జై హిందుస్థాన్, జై హిందుస్థాన్.
ఏంద్రో సడన్ గా దేశభక్తి వచ్చింది?
ఇప్పుడే కాదు నా నాకు దేశభక్తి, పిల్లప్పుడు నుంచి ఉంది నా దేశభక్తి. అలాగే మా అన్నకు కూడా ఉంది నా దేశభక్తి. హిందుస్థాన్ పవర్ ఎలక్ట్రికల్ స్కూటీ మా అన్న డీలర్షిప్ తీసుకున్నాడు, అందుకే మా అన్నకు డబ్బులే డబ్బులు.
ఎలక్ట్రికల్ స్కూటీలు అంటే మార్కెట్ లో చాలా రకాలు ఉన్నాయి ఓయ్, మీ స్పెషల్ ఏంటి అసలు?
ఇప్పుడు వచ్చినాయి నా మార్కెట్లో కొత్త కొత్త అన్ని. మా హిందుస్థాన్ పవర్ వాళ్ళు రెండు వేల ఎనిమిది నుంచి ఉన్నారు నా. మన ఇండియాలోనే ఐదు వందల బ్రాంచ్లు ఉన్నాయన్నా.
ఈ ఎలక్ట్రికల్ బైక్ అంతా వన్ ఇయర్ కదా వ్యారంటీ, మళ్ళీ బ్యాటరీ మార్చాలంటే ఆ ఖర్చు ఈ ఖర్చు ఎక్కువ అవుతుంది కదా.
అన్ని ఎలక్ట్రికల్ స్కూటీలు మాత్రం ఒక సంవత్సరమే వారంటీ ఇస్తారు, కానీ మన హిందుస్థాన్ వాళ్ళు మూడు సంవత్సరాలు వారంటీ స్కీమ్ ఇస్తారు.
మూడు సంవత్సరాలు వారంటీ ఇస్తానంటే మీ బైకుల రేట్ ఎక్కువ ఉంటాయిలే ఓయ్.
నువ్వు అనుకునేంత ఏం లేదన్నా, సామాన్యుడు కొనుక్కునేంత రేట్లే ఉన్నాయి మా దగ్గర.
మీ షోరూమ్ పెట్టుకోవాలంటే వెనక ఒక పది పదిహేను లక్షలు అవసరం పడుతుందా?
అంతెందుకు నా మూడు లక్షల నుంచి ఐదు లక్షల లోపే నువ్వు షోరూమ్ ఓపెన్ చేసుకుని బండ్లు అమ్ముకోవచ్చు. నా డబ్బులే డబ్బులునా.
అవునా? మళ్ళీ డీలర్షిప్ తీసుకోవాలంటే ఏమన్నా అడగాల?
మన కడపలో ఫేమస్ అయిన ఏబిఎం షోరూమ్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. అలానే ఎలక్ట్రికల్ షోరూమ్ ఉన్న వాళ్ళు కూడా మన ఏబిఎం షోరూమ్ వాళ్ళతో టైఅప్ అవ్వచ్చు. మన హిందుస్థాన్ పవర్ లో పదహారు రకాల మోడల్స్ ఉన్నాయి. ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేసి ఏబిఎం షోరూమ్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి, మీరు బిజినెస్ చేసుకోండి.
మరి ఇంకేం రా, ఇంత తక్కువ ధర ఉంది, పైగా మూడేళ్ళు వారంటీ అంటారు, పెట్రోల్ భారం నుంచి కూడా బయటపడచ్చు, జనాలు ఎగబడే కొంటారా?
ఇంకెందుకు ఆలస్యం, పండగలు కూడా దగ్గరలోకి వచ్చేసాయి. ఏబిఎం షోరూమ్ వాళ్ళతో కలిసి బిజినెస్ చేయండి, మంచి మంచి లాభాలు పొందండి.